ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, వివేకు జామునే ఉదయకాలమందు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉదయకాలమందు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము 43 అధ్యాయం 1 వచనం. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రియులారా, రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా, దేవుని నమ్మి విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా, నమ్మి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరము కూడా దేవుని బిడ్డలుగా మనందరినీ కూడా దేవుడు ఏమంటున్నారు? ఈ ఉదయకాలం మందు పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, మీరందరూ కూడా నా సొత్తు అని మాట్లాడుతున్నారు. ప్రియులారా, వివేకు జామున లేచిన ప్రతి ఒక్కరూ మరి మనస్ఫూర్తిగా అనగా హృదయపూర్వకంగా మనోపూర్వకంగా దేవుని వెతకని ఎడల నీవు నా సొత్తు అని మాట్లాడుతున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ వందనాలు. ఈ ఉదయకాలమందు ప్రభా మీ వాగ్దానం చేత మా అందరితో మీరు మాట్లాడారు. నిజమే ప్రభా, అయ్యా మీరు మమ్మల్ని పేరు పెట్టి పిలిచి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. ఈ వాగ్దానం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతట్లో మీ సహాయం మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. బిడ్డల వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా తండ్రి నా ప్రభా బిడ్డలు ముందుకు వెళుతుండగా కృప చూపించండి. బిడ్డల పక్షంగా మీరు ఉండండి, మహిమ మీరు పొందండి. ఈ యొక్క ఉదయకాలపు దీవెనలతో ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.